వచ్చేసాను వచ్చేసానండోయ్, యూట్యూబ్లోకి అడుగు పెట్టేశానండోయ్. ముందుగా అందరికీ నమస్కారం అండి. నేను మీ yerravaram కోడల్ని. ఎవరమ్మా నువ్వు?
వచ్చేసాను వచ్చేసానండి, నేను యూట్యూబ్ ఛానల్లోకి అడుగు పెట్టేశానండి.
వచ్చేసానంటున్నావు, yerravaram కోడలు అంటున్నావు, నీ పేరేంటి, నీ ఊరేంటి అసలు అనే డౌట్ మీకు రావచ్చు. క్లియర్ చేసేద్దాం మరి. ఫస్ట్ మా ఊరు, ఇదే మా ఊరండి, ఎర్రవరం. స్క్రీన్ మీద చూస్తున్నారుగా. ఇక మా ఊర్లో చెప్పుకోదగినవి చాలా ఉన్నాయి. అందులో ఇదొకటి, శ్రీ శ్రీ ఆంజనేయ స్వామి 81 అడుగులు ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం. మా ఊరికి అండాదండ ఈ సాముల వారే. ఈ సాముల వారి గురించి చెప్పుకోవాలంటే చాలా విషయాలు ఉన్నాయి, అది మరో వీడియోలో చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఆంజనేయ స్వామి విగ్రహం ఉన్న వెనక ఉన్న స్ట్రీట్ లోనే మా ఇల్లు ఉంటుంది. మా ఇల్లును కూడా ఒక లుక్ వేసేద్దాం. ఇదేనండి మా ఇల్లు. ఇకపోతే నా ఛానల్లో yerravaram kodalu అనేది ఎర్రవరం మా ఊరని మీకు తెలిసిపోయింది. ఇక ఎవరి కోడలన్నా చూడాలి కదా, చూసేద్దాం పదండి మరి. ఇంట్రడక్షన్ బై మా అత్తయ్య గారు భవానీ. ఈ వయసులో కూడా 100 మందికి ఈజీగా వంట చేయగలరు. అంత ఓపిక మా అత్తయ్య గారికి.
ఇదేమో ఇప్పుడు ఫంక్షన్ కట్టుకున్నాను, ఇది బర్త్డేకి కట్టుకున్నాను, ఇదేమో మన పెళ్ళికి వెళ్తా కట్టేసాను.
అత్తయ్య గారు, అత్తయ్య గారు, యాక్చువల్లీ ఈవిడ మా మేనత్త. వీడియో కోసం ఒక్కసారి అత్తయ్య గారు అత్తయ్య గారు అనేసరికి నవ్వు ఆపుకోలేకపోతున్నారు. టైం అయిపోయింది ఫంక్షన్కి.
ఏం టైం అయిపోయిందే బాబు, చీరలు ఎన్ని చూసినా ఏమి కనిపించలేదు నాకు.
మా అత్తయ్య గారిలో ఉన్న మోస్ట్ అండ్ బెస్ట్ క్వాలిటీ ఏంటంటే ఎన్ని చీరలు ఉన్నా లేదని చెప్పేసి అంటారు. అదే వీడియో కింద తీసి మీ అందరికీ చూపించేద్దామని వీడియో చేద్దాం అంటే సరే అనేసారు. కానీ డైలాగ్ అయితే మర్చిపోయేవారు అత్తయ్య అనేసరికి నవ్వు ఆపుకోలేక.
అంటేనే
మళ్ళీ కరెక్ట్గా చెప్పనా లేదా అని అంతేనా అని అడిగేవారు. వీడియో తీస్తే తెగ అయితే నవ్వేసుకున్నాను నేను ఈ వీడియోకి.
అంటేనే
ఏం అర్థమయ్యేలా పొడవేటండి?
మొన్న గుమ్ములూరు వెళ్ళేటప్పుడు ఈ చీర కట్టాను, ఇదేమో కాకినాడ వెళ్ళేటప్పుడు కట్టాను. కడితే ఇంకా కట్టిన చీర కట్టేమంటారు కదా అని అన్నీ ఎతుకుతున్నాను. షాపింగ్కి వెళ్దామంటే టైం లేదు, చీరలు ఏది బాగుంటుందని.
అదేటండి, మీకు చాలా చీరలు ఉన్నాయి కదా, ఒకసారి కట్టిన చీర కట్టేస్తే ఏమైపోయింది?
కట్టిందే కట్టేమంటారని
సర్లే, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
షాప్కి వెళ్దామంటే టైం లేదు, చీరలు చూస్తే లేవు.
చీరలు లేవా మీకా? ఒక్కసారి చూపిస్తాను. చూసారా, మా అత్తయ్య గారికి బీరువాడు బీరువాడు చీరలు ఉన్నా సరే ఎక్కడ లేవని అంటారు. ఈ సెలెక్ట్ చేసుకోవడంలో టైం అంతా అయిపోయేలా ఉంది. ఇంక ఫంక్షన్కి వస్తారో రారో, ఏం చేయాలో ఇప్పుడు. ఏం చేద్దాం అనుకుంటున్నారు ఇప్పుడు మరి?
ఏం చేయాలో అర్థమవుతలేదే, కన్ఫ్యూజన్గా ఉంది.
సరే, నేను చెప్పింది చేయండి. ఇప్పుడు స్ట్రైట్ గానే ఉంచండి, కళ్ళు మూయండి.
సరే సరే.
కింద మీ ఎదురుగా 2 చీరలు పెట్టాను నేను. ఆ 2 చీరలో ఒక చీరను పట్టుకోండి.
ఆ చీర కట్టేసుకుని వచ్చేయండి, అంతే, solution clear.
Um.
Introduction by my husband Ramesh garu, family star. ఆయనలో ఆ క్వాలిటీస్ ఉన్నాయని ఆ ఫ్యామిలీ స్టార్ అని బిరుదు నేనే ఇచ్చేసానండి మా శ్రీవారికి. ఇక మా లైఫ్ లో 3 డేస్కి ఒకసారి డిస్కషన్ జరుగుతుంది, అది మీకు చూపించబోతున్నాను, చూసేయండి.
సంతు
వచ్చేసానండి. ఇక నా పేరు సంతోషి రామశెట్టి. హాబీస్ ఎంతసేపు వసపెట్లా మాట్లాడుతూ ఉండడం. వసపిట్ట అని ఎందుకంటున్నానంటే ఎక్కువ మా ఇంట్లో నన్ను అలానే పిలుస్తారు, అందుకే మీకు కూడా చెప్పేశాను, మీకు కూడా అర్థమైపోయి ఉంటుంది. ఎందుకు పిలుస్తున్నారంటావు?
సంతు
ఆ బావా వస్తున్నా వస్తున్నా, ఎందుకు పిలుస్తున్నారా ఏంటో.
ఏటే ఎన్నిసార్లు చెప్పాలి నీకు? బటన్స్ కట్టలేకపోతే నీకు కుటుంబం చెప్పి
నాకా ఎన్నిసార్లు చెప్పా?
నీకే అన్నిసార్లు చెప్పింది. ఎవరికి చెప్పాను? ఒకసారి జ్ఞాపకం తెచ్చుకో, ఒకసారి జ్ఞాపకం తెచ్చుకో,
కొడతాలే. ఇదే కాదు బావా ఫస్ట్ టైము,
ఒకసారి జ్ఞాపకం తెచ్చుకో మళ్ళీ.
జ్ఞాపకం తెచ్చుకోవాలా?
చూడు చూడు.
ఫ్లాష్ బ్యాక్. సారీ బావా మర్చిపోయాను, నెక్స్ట్ టైం రిపీట్ అవ్వదు, కుట్టేస్తా. మర్చిపోయానండి. ఫస్ట్ టైమే కదా బావా, నెక్స్ట్ టైం కుట్టేస్తా, మర్చిపోయానండి. ఇదండి 3 రోజులకు ఒకసారి మా ఇంట్లో ఇదే జరుగుతుంది, నేను మర్చిపోవడం, ఆయన అడగడం. వచ్చారండోయ్ మా ఇంటి మహారాణులు. పెద్దమ్మాయి భవ్యశ్రీ, పెట్స్ లవర్. యానిమల్స్ కానీ బర్డ్స్ కానీ ఏమున్నా సరే దానికి చాలా సంతోషాన్ని ఇస్తాయి. వాటిని పట్టుకుని ఎక్కడా వదలదు. ఇప్పుడే కదా, దానికి చిన్నప్పటి నుంచి కూడా చాలా అంటే చాలా ఇష్టం దానికి. చిన్న పాప గీతా సాత్విక. పెద్ద పాప యానిమల్స్ని బర్డ్స్ని ఎక్కువ ఇష్టపడుతుంది, కానీ చిన్న పాప ఆపోజిట్. యానిమల్స్ కానీ బర్డ్స్ కానీ ఏం చూసినా అల్లిపోయి ఆవిడ దూరం పరిగెడుతుంది. ఆఖరికి మిడతను చూసినా సరే అల్లిపోతుంది. My cute little angels వీళ్ళు. చూసారు కదండి నా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ మీకైతే పరిచయం చేశాను. ఇక yerravaram kodalu అనే ఛానల్ name ఎందుకు పెట్టాను అనేది మీకు ఇప్పుడు చెప్తున్నాను. నా పేరు రామశెట్టి సంతోషి, అంటే మా అత్తయ్య వాళ్ళ మా అత్తోరింటి పేరు రామశెట్టి, నా పేరు సంతోషి. రామశెట్టి సంతోషి మీద చాలా ఛానల్స్ ఉన్నాయి, క్లిక్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో రమేష్ సంతోషి అని మా హస్బెండ్ name మీద పెడదామన్నా సరే ఆ నేమ్స్తో కూడా చాలా ఉన్నారు. అండ్ మిస్సెస్ రమేష్ అని పెడదామన్నా ఆ నేమ్స్తో కూడా చాలా ఉన్నారని చెప్పేసి నేను ఛానల్ name గురించి ఆలోచిస్తుంటే మా హస్బెండ్ yerravaram kodalu అనే ఛానల్ పెట్టుకోమన్నారు. yerravaram కోడల ఎలా ఉంటుంది అని అనుకుని కొంతమంది నేను అడిగాను, సజెషన్ తీసుకుంటే yerravaram kodalu అయితే చాలా డిఫరెంట్గా బాగుంది టైటిల్ అని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పేసి yerravaram kodalu అని చెప్పేసి పెట్టుకున్నాను. మీకు ఒక విషయం చెప్పాలి, ఇంకో పర్సన్ని పరిచయం చేయాలి. నా వ్లాగ్స్లో ఎక్కువ మీకు కనిపిస్తుంది ఆ పర్సన్ ఎవరంటే అక్క అక్క ఏం చేస్తున్నాక్క? తలుచుకోగానే ప్రత్యక్షం అయిపోయింది. ఇంకోండి ఇదే పని. Introduction by my sister Navyasri. పందెక్కువ సెటర్లు ఎక్కువ, దీని క్వాలిటీస్ ఇవి. పర్సన్ చూసేయండి.
It's me, నేనే.
నా కంటెంట్ ఏంటంటే travels పెడతాను, పిల్లలకు సంబంధించిన tips అయితే చెప్తాను, బ్యూటీ tips చెప్తాను, అలాగే ఫన్నీ వీడియోస్ అన్నీ చాలా ఉంటాయి. Food and cooking videos, fun and entertainment videos, almost family videos అన్నీ కూడా చాలా వస్తాయి. మీకైతే నచ్చుతాయి, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మొత్తం ఉంటుంది వీడియోస్లోని. సో అందరూ మిస్ అవ్వకుండా చూడండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త కదా, ఏదైనా తెలియకుండా మిస్టేక్స్ చేస్తే కామెంట్ కూడా చేయండి. ఛానల్ name ఏంటో గుర్తుంది కదా, yerravaram kodalu, మర్చిపోకండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయడం మర్చిపోకండి. అప్పుడే కదా నా వీడియోస్ అన్ని మీకు వచ్చేది. సో అందరూ నా వీడియోస్ని అయితే ఫాలో అవ్వండి, కంపల్సరీ ఎంటర్టైన్మెంట్గా ఉంటాయి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే please do like and share, subscribe my channel.
Please do like, share and subscribe.